కొంచెం వెనకాల పండి అందరు కవర్ అవుతారు.
అందరికీ నమస్కారం. కుప్పం ప్రజలు ఆరాధ్య దైవంగా భావించే నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా అందరి కోరిక మేరకు శాంతిపురం మండలం కడపల్లి గ్రామ పంచాయతీ శివపురంలో తన సొంత ఇల్లు నిర్మించుకొని రేపు గృహప్రవేశం కుటుంబ సభ్యులతో చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. మాకందరికీ కూడా చాలా చాలా సంతోషం. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీన్ని ఎంతో సంతోషంగా పాల్గొనాలని చెప్పి అందరూ కూడా సమాయత్తమవుతున్నారు. మా నాయకులందరి తరఫున అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ గృహప్రవేశం అంటే మా అందరి యొక్క సొంత మా గృహప్రవేశంలాగా భావించి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి జనసేన కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా రేపు అందరికి కూడా బ్రహ్మాండమైనటువంటి వసతులు ఏర్పాటు చేశారు. భోజనాలు అవన్నీ కూడా ఇక్కడ ఉండే ఏర్పాట్లంతా చాలా బాగా చేస్తున్నారు. నభూతో నా భవిష్యత్తు అంటే గతంలో ఎన్నడూ జరగని విధంగా కుప్పంలో ఇకపైన కూడా ఈ విధంగా జరిగే పరిస్థితి లేని విధంగా ఈరోజు గృహప్రవేశం ఏర్పాటు జరుగుతూ ఉంది. ముఖ్యంగా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖ మంత్రి, చంద్రబాబు నాయుడు గారు యువతకు అదేవిధంగా విద్యార్థులకు స్ఫూర్తిదాతగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా దీంట్లో వాళ్ళు కూడా వచ్చి ఈ గృహప్రవేశంలో కలుసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క కాలేజీ విద్యార్థి కూడా అందరికీ కూడా మేము మా అందరి తరఫున కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. పెద్ద సంఖ్యలో మీరు అందరూ వచ్చి సంతోషంగా ఇక్కడ అన్నీ కూడా చూసుకొని భోజనం చేసుకొని సార్తో కూడా కలిసి పోవాలని చెప్పి అందరికీ మేము పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈరోజు ప్రపంచ చరిత్రలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అతని పేరు ప్రపంచ దేశాల్లో కూడా చెప్పుకునేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వారు గత ఎనిమిది సార్లు కుప్పం నియోజకవర్గం నుండి ఎంపిక కావడం జరిగింది. ఆయన ఒక గృహం అనేది ఇక్కడ ఉండాలి, ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఒక నూతన గృహాన్ని నిర్మించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సతీమణి గారు, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, వారి సతీమణి బ్రాహ్మణి గారు, అదేవిధంగా దేవాంశ్ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఇక్కడ శాంతిపురం మండలంలో కుప్పం నియోజకవర్గంలో శివపురం అనేటువంటి గ్రామం వద్ద ఈ యొక్క గృహ నిర్మాణం జరిగింది. దీనికి ఏర్పాట్ల విషయంగా తీసుకుంటే సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందికి బ్రహ్మాండమైనటువంటి విందు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా గత సుమారు పదిహేను రోజులుగా కూడా పార్టీ క్యాడర్ అంతా కూడా ఇక్కడే ఉండి అన్ని కార్యక్రమాలు చూస్తున్నారు. బ్రహ్మాండంగా అక్కడ భోజన వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి పది పదిన్నర గంటలకి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇక్కడికి వస్తున్నారు. మేడం గారు ఆల్రెడీ వచ్చారు, లోపలే గృహం లోపలే ఉండి అన్ని కూడా కార్యక్రమాలు చూస్తున్నారు. లోకేష్ బాబు గారు వారి సతీమణి దేవాంశ్ కూడాను ఒక వన్ అవర్లో ఇక్కడ రాబోతున్నారు. అందరూ కూడా ఉదయము నాలుగున్నర గంటలకి ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రారంభించి ఏడెనిమిది గంటలకి పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని పది గంటలకు పైన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కానీ, మేడం గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్టేజ్ పైకి వాళ్ళు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి వచ్చేటువంటి ప్రజానీకం అందరూ కూడా అటు భోజన భోజనాలు కూడా ముగించుకోవచ్చు. భోజనాలు ముగించుకోక ముందు కూడాను నారా చంద్రబాబు నాయుడు గారిని, సతీమ వారిని సతీమణి గారిని చూడవచ్చును, వారికి అభినందనలు కూడా తెలియజేయచ్చు. వాళ్ళందరినీ కూడా చూసే విధంగా కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఉంది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క నియోజకవర్గంలో శాంతిపురం మండలంలో జరుగుతున్నాయి. దీనికి మొత్తం పార్టీ క్యాడర్, కుప్పం నియోజకవర్గంలో ఉండే పార్టీ క్యాడర్, ముఖ్యంగా శాంతిపురం మండలంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాల్లో కూడా భాగస్వాములే చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి రేపు జరిగేటువంటి గృహప్రవేశానికి అందరూ వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క అభినందనలు తెలియజేయాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.